దేవా రాజనందనానో దేవా. అరే యోసేపు అన్నదమ్ములు పోతా ఉన్నారా దేవా. అరే అదిగో కనాను దేశము పోతా ఉన్నారే అమ్మా. అదిగో యోసేపు అన్నదమ్ములు కనాను దేశం పోయిరట. కనాను దేశం పోతే గుర్రములు వస్తున్నాయి, ఐగుప్తు దేశము రథములు వస్తున్నాయి, అదిగో బండ్లు వస్తున్నాయి, ఒంటెలు ఏనుగులు గుర్రాలు అన్ని ఒత్తిడి చూస్తే యాకోబు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి గీతగనం? ఐగుప్తు దేశంకి వెళ్ళి ఇవన్నీ ఏమొస్తున్నాయని చూస్తే ఆ బండ్లల్లా రథాలల్లా యాకోబు కొడుకులే ఉన్నారట. అరే నా కొడుకులే ఉన్నారు, నా కొడుకులే వస్తున్నారు అని అందరూ 11 మంది కొడుకులు వచ్చి నాయనా నాయనా ఎక్కడి రా ఈ బండ్లు ఎక్కడి, గుర్రాలు ఎక్కడి, గాజులు ఎక్కడి, ఒంటెలు ఎక్కడి, ఇవన్నీ ఎక్కడి అంటే, నాయనా ఐగుప్తు దేశంకి వెళ్ళి వస్తున్నాయి నాయనా. ఏమనుకుంటున్నావు? మన చనిపోయిండు అనుకున్నటువంటి యోసేపు, మన తమ్ముడు యోసేపు బతికే ఉన్నాడు, ఐగుప్తు దేశంకు రాజు అయ్యిండు. ఏ ఒకటి రా, ఏం మాట మాట్లాడుతారు, నేను నమ్మరోయ్, మీ మాట నేను నమ్మ, మా మాట నమ్మవు నాయన, నీవు తమ్మి నీవన్నా చెప్పరా. ఆ బెన్యామీను నాయన నిజమే నాయన, అన్నలు చెప్పేటటువంటి మాట వాస్తవమే, అన్న బతికే ఉన్నాడు. ఏమంటున్నావురా?
బతుకున్నాడు.
అన్న బతికే ఉన్నాడు, ఐగుప్తు దేశమును పరిపాలిస్తున్నాడు, ఐగుప్తు దేశముకు రాజు అయిండు. 7 ఏళ్ల కరువు ఉన్నదట నాయన, మనల్ని రమ్మన్నాడు పోదామని ఇవన్నీ పంపించినట్టే ఆ యాకోబు ఎవరి మాట అయినటువంటి వాడు కాడు. సరే మంచిది కొడుకా, పోవాలన్నా వద్దో చూద్దాం కానీ అని ఆ రాత్రికాలం యాకోబు దేవునికి మోకాళ్ళుంచి ప్రార్థన చేసి, ప్రభువా చనిపోయిన అనుకున్నటువంటి నా కొడుకు బతుకున్నాడంట, ఐగుప్తు దేశంలో ఏలుతుండంట, రాజైనట, మరి నన్ను రమ్మన్నాడు, ప్రభువా నేను పోవాలన్నా వద్దా అని ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు అంటున్నా, యాకోబు ఐగుప్తు దేశంకు నీవు కూడా పో, నేను కూడా వస్తా, ఇద్దరం కలిసిపోదాం. ఐగుప్తు దేశంలో నిన్ను గొప్ప జనాంగముగా తయారు చేస్తా, నీకు తోడుగా ఉంటా, నీతోనే ఉంటా, నిన్ను దీవిస్తా, ఆశీర్వదిస్తా, నీ సంతానమును లెక్కకు మించినంతగా చేస్తా, నువ్వేం ఫికర్ చేయకు. ఎల్లనంగానే తెల్ల తెల్లవారంగానే నాయన రాయుడా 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 ఓ రాయుడు, అదిగో ఐగుప్తు దేశమునా ఓ రాయుడా, యాకోబు ఎల్లవట్టేనా ఓ రాయుడు, అరే 10 మంది ఎల్లవట్టిరమ్మా ఓ రాయుడా. అదిగో కనాను దేశము నుంచి ఐగుప్తు దేశానికి యోసేపు రాజుగా ఉన్నప్పుడు కనాను దేశంకి వెళ్ళి యాకోబు గర్భమందు పుట్టినటువంటి వాళ్ళు 70 మంది అట.
70 మంది.
70 మంది ఐగుప్తు దేశానికి పోయిరట. ఎప్పుడైతే 70 మంది ఐగుప్తు దేశానికి పోతా ఉన్నారో, మా నాయన ఈ రోజు వస్తాడు, రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడు అని ఆ యోసేపు తండ్రికి అడ్డం వస్తున్నాడంట. ఆయన రథం ఎక్కి వస్తూ ఉంటే ఆ మార్గ మధ్యంలో ఇక్కడికి వెళ్ళి యాకోబు పోతున్నట, అక్కడికి వెళ్ళి యోసేపు వస్తున్నట. మధ్యలో గడవంగానే అమ్మా ఎన్ని దినాలో చిన్నప్పుడు ఎంతో ప్రేమతో పెంచుకున్న కుమారుడు, ఎంతో ప్రేమ కలిగినటువంటి కుమారుడు యోసేపు. ఆ యోసేపు ఒత్తిడి చూసి ఎంతో ప్రేమగా చూసుకున్న కన్న తండ్రి, ఆ కన్న తండ్రిని చూసి ఇద్దరు తండ్రి కొడుకులు పోయి కౌగిలించుకొని, అయ్యయ్యో యోసేపా, నీకు ఏమి చేసుంటిరా కొడుకా, నన్ను ఎట్లా మరిసితివి నీవు, నన్ను ఎట్లా విడిసితివి నీవు, చిన్నవాడా యోసేపా, ఏ అక్కడికి పో. ఏ తమ్మి, చిన్నవాడా యోసేపా, నన్ను ఎట్లా మరిసితివి బేటా. అయ్యో కుమారక యోసేపా, ఈ కన్న తండ్రిని ఎందుకు ఇడిస్తివి? నీకేమి తక్కువ చేసింటి కొడుకా? ఎందుకు నన్ను ఇడిసి పోదాం అనుకున్నావని? అయ్యయ్యో యోసేపా, నా తండ్రి ప్రేమలో బిడ్డ ఏమైనా తక్కువాయేనా కొడుకా? నీ కన్నా తండ్రిని బిడ్డ ఇడిసి ఎందుకు పోతివిరా బేటా? అరే అడవి లోపల కొడుకా, పులి సింహము తిన్నది అనుకుంటే బేటా, నీవు ఎట్లా ఉన్నావురా కొడుకో? నా కుమారక యోసేపా అని ఆ కుమారుని దగ్గరికి తీసుకొని కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని మంచిగా తనివితీరా సవరి చూసి, కొడుకా యోసేపు, ఈ తండ్రి ప్రేమలో లోపముండెనా? ఈ తండ్రిని ఎందుకు ఇడవబుద్ధి అయింది? నీ కన్న తండ్రి నీకేమన్నా అన్యాయం చేసిండు బిడ్డ? ఎందుకు నన్ను ఇడిసిపోతివి? ఎందుకు నాకు దూరం అయిపోతివి? నన్ను ఎట్లా మరవబుద్ధి అయింది నీకు? నన్ను ఎట్లా ఇడవబోయింది? 12 మందిలో నిన్ను ఎక్క చూసింటి కదా, 12 మందిలో నిన్ను ఎంతో